మావయ్యరు ఏంటేంటి వేశారు ఇందులో?
ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మిరపకాయలు
ఉల్లిపాయలు, ఇంకా ఆ, ఉమ్, ఎండుమిరపకాయలు ఉమ్, ఉమ్.
వేసి రుబ్బేయడమే.
వేసి రుబ్బిడమే. ఓకే, నేను పెట్టిదా?
ఇది అవదు కదా, పర్వాలేదు.
నేను పె నేను ఆన్ చేస్తాను మావయ్యరు. కొంచెం సాల్ట్
దీనికి కూడా వెయ్యాలి అసలు.
దాన్ని దాని ఇది వేసాం కదా, ఇది అది కలిపి తర్వాత కలిపివచ్చు,
ఎక్కువ వేసేయకండి,
ఉంది, సరిపోతుంది.
సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే, చాలు చాలు.
మరీ ఎక్కువ వేస్తే
ఉమ్. మళ్ళీ ఒకసారి ఆడేయడమేనా? నేనే ఆడేస్తా.
పేస్ట్ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దోశలు వేసుకుని అయిపోతుంది.
ఉమ్. మావయ్యరు దోశ ఏదో సరదా అంతే. ఒకసారి మీరు వేస్తే అలాగా మాకు గుర్తుకుంటుంది.
దాంట్లో ఉప్పు సరిపోయిందా చూడు. ఇందులో చిన్న వెయ్యండి ముందు, చిన్న అట్టు వెయ్యండి.
చిన్న దోశలు వేయమంటున్నారు అత్తయ్య గారు.
చిన్నదే అసలు, ఆ పెనమే చిన్నదమ్మ.
పెనమే చిన్నది, అవును,
పెనం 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 తిన్నదా?
అట్ల పెనమే చిన్నది కదా. వేయరా మావయ్య చట్నీ?
కొంచెం కొంచెం ఇది అవ్వాలి, కొంచెం కొంచెం గట్టిపడాలమ్మ.
ఆ? ఎవరు చూస్తున్నారు? హైలో పెట్టాలా?
కొంచెం గట్టి పడితే లేకపోతే మనకే ఎండిపోతుంది ఆ పిండి.
అవును, ఆ, కొంచెం వేడి అయ్యాక అప్పుడు వేయాలా? ఓకే, ఇన్స్పెక్టర్ ఓకే చేస్తారంటున్నా.
అయిపోతుంది కానీ మాడిపోతుంది.
ఉమ్, అంటే ఇంకా ఫస్ట్దే కదా.
దా అది వేసాక దా ఇప్పుడు
ఓహ్, ఇంకో హ్యాండ్ వచ్చింది.
కొంచెం
వావ్, ఉల్లి దోశలు ఎంత బాగా అవుతున్నాయి, ఎంతమంది హ్యాండిల్తో.
ఇప్పుడు వేసేయండి ఉల్లిపాయ.
బా, తండ్రి కొడుకులు కలిపి దోశలు వేస్తున్నారు.
తీసి ఇప్పుడా ఇప్పుడు తర్వాత వేస్తా.
ఇప్పుడు వెయ్యి, ఇంకెప్పుడు వేస్తారు?
ఇప్పుడు కాదు అత్తయ్యరు, నెక్స్ట్ మళ్ళీ
కొంచెం ఆయిల్ వేయాలా? అక్కర్లేదు, ఆయిల్ వద్దా?
ముందు ముందు రాశాను కానీ కాస్త కాదు, చిన్న పెసరు వేయచ్చు.
ఆయిల్ వేయరు.
ఇది ఎక్కడ
చాలు చాలు, ఎక్కువ ఆయిల్ వేస్తే కొలెస్ట్రాల్ మంచిది కాదు. ఆరోగ్యంగా ఉండాలి తప్పితే.
ఇంకేంటి ఎర్రగా కాల్చేస్తున్నారు, ఇంకెప్పుడు వేస్తారు?
వేస్తారు అత్తయ్య గారు ఇప్పుడు.
ఆగండి, దీంతో ఇలా రాయాలి.
వెయ్యి, ఏం భయం లేదు.
బా ఉల్లి దోశ మజాకా.
నో.
ఉల్లి దోశ కాదు, ఏమిటి మావయ్య ఇది?
కారం దోశ.
కారం దోశ.
కారం దోశ మజాకా, సూపర్.
చాలు, ఇంకా ఎక్కువ కారం అయితే మండిపోద్ది ఎక్కడో.
అబ్బా, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా కారం దోశ చేస్తే అందరూ చేస్తారు.
తిరిగేసి తిరిగేస్తే అంటిపోతుంది.
ఇప్పుడు
తిరగయ్యాలా మళ్ళీని?
ఇంకా అక్కర్లేదు, తిరిగేసి
తిరగదు.
ఇంకా తిరగేస్తారు తీర.
ఒకసారి
ఆల్రెడీ ఒకసారి తిరగవేసి కాల్చాక ఇంకా వేసారు, సో ఇంక అక్కర్లేదు.
ఉండే మాడలే అలాగ పచ్చిగా తీసావు.
మొత్తానికి దోశ రెడీ, కారం దోశ. మావయ్య దీన్ని ఉల్లి కారం దోశ అనాలా, కారం దోశ అనాలా? ఏం పేరు పెడదాం?
ఉల్లికారం దోశ.
ఉల్లి కారం దోశ. Okay super. అమ్మా వేడింది, వావ్ భలే కనిపిస్తుంది, పిజ్జా దోశలా కనిపిస్తుంది. అంతేనా?
ఇంకొంచెం వెయ్యాలేమో నీకు చాలా ఉల్లిపాయ.
ఏది చిన్న టేస్ట్ చేయండి మావయ్యరు.
నువ్వు నువ్వు తిను, టేస్ట్ నువ్వే చూడ.
తిను తిను, నువ్వు తిను, నువ్వు చూడు ఎలా ఉందో. సంతుది చిన్నది.
మ్మ్, బాగుంది, చాలా బాగుంది.
అవునా మావయ్య?
మ్మ్.
మీరు తినండి, మీరు తినండి,
సంతుకి ఇవ్వండి, సంతుకే.
నేనా తిన్నది, మీరే తినాలి.
మీరు తినండి, మీరు కూడా తినండి అత్తయ్యరు. చూద్దాం.
తిను తిను తిను.
మావయ్యరు పెట్టండి అత్తయ్యరు.
అమ్మ నాకొద్దమ్మా, అది చూస్తారు అందరు, నాకు భయం.
ఉందా ఇది తీసుకో. రకన్నం ఇద్దరు.
మీరు ఓకే, ఫుడ్ ఇన్స్పెక్టర్ సర్టిఫైడ్.
బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది
బాగుంది, నిజంగా బాగుంది.
బాగుంది బాగుంది. యాక్చువల్గా ఈ వ్లాగ్ బాగుంది, గుర్తుండిపోతాయి ఇలాంటి.
మా రెండో వైపు కొంచెం నువ్వు కాల్చు.
అత్తగారు చేశారు.
అవునా?
వేడి వేడి చూడండి ఇద్దరు.
వేడిగుందా? నేను ఇస్తాను,
ఆహా ఆహా.
తిను. ఎలా ఉంది?
ఊహూ. చాలా బాగుంది.
చాలా బాగుందా? నువ్వు తిను చిన్న. ఎలా ఉంది?
మ్మ్.
చాలా బాగుందా? తాతగారు చేశారు.
చాలు కదా.
ఊరికనే సరదాగా చేసిన వ్లాగ్ ఇది. మా మావయ్య నా అత్తయ్య గారిని చూపిద్దామని చేసాము. అలాగే అతను ఎప్పటి నుంచో పిల్లలకి కారం దోశ చేయాలి, కారం దోశ చేయాలని అతనే స్వయంగా చేశారు. ఇది చూపించాం కదా ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేశారు. ఏం లేదు, చెక్క ఉల్లిపాయలు, చిన్న వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర, ఎండుమిర్చి, సాల్ట్, అంతే.
వెల్లుల్లిపాయ.
పేస్ట్ చేసి మిగతా అంతా దోశ అవి చూపించాను కదా ప్రాసెస్. అలాగే కాకపోతే ఏంటంటే ఇవన్నీ గుర్తుగా ఉంటాయి అని చెప్పి ఆ వీడియో అలా చేసాం అంతే. Okay, bye.